Shama Mohammed team India captaincy Rohit Sharma మీద కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేసింది. ఇతను చాలా లావుగా ఉంటాడని, ఇతనికి క్యాప్టెన్సీ రాదని, చూస్తే చాలా లావుగా ఉంటాడని చెప్పింది. ఈ ఒకసారి రికార్డు చూసుకోండి రోహిత్ శర్మ. ఒక్కొక్క ప్లేయర్ 3 సార్లు 200 మీద స్కోర్ కొట్టిన మన ఇండియన్ టీమిండియా ప్లేయర్. ఇంకోటి T20 world cup 24లో కూడా గెలిచాడు. ఎన్నో ఐపీఎల్లో కూడా 5 సార్లు కప్పు గెలిచాడు. ఇతనికి లావ్ అనేది సమస్య కాదు, ఆలోచన విధానం అనేది ఇంపార్టెంట్. ఇంకోటి, మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నవారు మంచి మాటలు ఒక ప్లేయర్కి చెప్పాలి. కానీ మీరే ఇలా చెప్తే వేరే వాళ్ళు కూడా మన మీద చెప్తారు కదా, మన టీమిండియా ప్లేయర్స్ మీద చెప్తారు కదా. ధోని స్టైల్ ధోనికే, కోహ్లీ స్టైల్ కోహ్లీకే, రోహిత్ శర్మ స్టైల్ రోహిత్కే. కానీ ఆలోచించి మాట్లాడాలి.